300కి పైగా బ్రాండ్ల నుండి విస్తృత శ్రేణి ఉత్పత్తులపై ఫ్లాట్ 50% తగ్గింపును అందిస్తూ Hyderabad లో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న లులు ఆన్ సేల్ తిరిగి వచ్చింది. జూలై 4 నుండి జూలై 7 వరకు కూకట్పల్లిలోని Lulu Mall, Lulu hyper market, Lulu connect మరియు లులు ఫ్యాషన్ స్టోర్లలో ఈ Sale జరగనుంది. ఎండ్ ఆఫ్ సీజన్ సేల్లో భాగంగా ప్రీమియం ఫ్యాషన్ బ్రాండ్లు, ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్లు, గృహోపకరణాలు మరియు ఇతర నిత్యావసర వస్తువులపై భారీ డిస్కౌంట్లను పొందొచ్చు. కొన్ని ప్రత్యేక బ్రాండ్లపై దాదాపుగా 50% వరకు డిస్కౌంట్ పొందొచ్చు. డిస్కౌంటులతో పాటు వేలంపాట కూడా జరగనుంది. ఇందులో భాగంగా గ్యాడ్జెట్లు, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను వేలం వేయనున్నారు. ఈ వేలంపాటలో పాల్గొని మీకు నచ్చిన వస్తువును తీసుకెళ్లొచ్చు. ఇంకా ఈ 3 రోజుల్లో లక్కీ డ్రా కూడా యాజమాన్యం నిర్వహిస్తుంది. లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచిన వారికి ఓచర్స్ ఇవ్వడం జరుగుతుంది. లులు స్టోర్లలో కొన్ని ఉత్తమ బ్రాండ్ల నుండి అద్భుతమైన బహుమతి ఓచర్లను గెలుచుకునే అవకాశాన్ని కస్టమర్లు పొందుతారు. లులు మాల్లో ప్రీమియం బ్రాండుల శ్రేణి సేల్లో పాల్గొంటున్నందున ఈవెంట్ గతంలో కంటే చాలా గ్రాండ్గా నిర్వహించేందుకు నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. లులు హైపర్ మార్కెట్లో కిరాణా, కూరగాయలు, ఆహారం, బేకరీ వస్తువులపై గొప్ప ఆఫర్లను అందిస్తున్నారు. లులు ఫ్యాషన్ స్టోర్లో సగం ధరకే మంచి బ్రాండ్లను అందిస్తున్నారు. మరియు లులు కనెక్ట్లో గ్యాడ్జెట్లు, టెలివిజన్లు మరియు గృహ ఎలక్ట్రానిక్స్ పై కిల్లర్ ఆఫర్లు ఉన్నాయి. ఈ Sale బ్రాండెడ్ దుస్తులు, ఫ్యాషన్ ఉపకరణాలు, బ్యాగులు, పాదరక్షలు, స్పోర్ట్స్ వేర్, గృహాలంకరణ వస్తువులు, బహుమతులు, ఆభరణాలు, గడియారాలు మరియు ఆహారాలపై కూడా ఉంది. ఎండ్ ఆఫ్ సీజన్ Sale ఇప్పటికే ప్రధాన లులు మాల్స్లో ప్రారంభమైంది. పలు ముఖ్యమైన బ్రాండ్లపై 50% డిస్కౌంట్ లభిస్తుంది. ఇక ఈ షాపింగ్ బొనాన్జా జూలై 21 వరకు కొనసాగుతుంది. ఇందుకు అదనంగా రాష్ట్రంలోనే అతిపెద్ద గేమింగ్ జోన్ ఔత్సాహికులకు ప్రత్యేక ఆఫర్లను అందిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లులు మాల్కు చేరుకోండి, the best deals ను పొందండి.